హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. యాభై ఒక్క శక్తిపీఠాల్లో అతి పవర్ఫుల్ శక్తిపీఠమైనటువంటి మా కామాఖ్య దేవాలయం శక్తిపీఠం అస్సాం రాష్ట్రం గౌహటి కామాఖ్యలో ఉంది. ఈ శక్తిపీఠాన్ని దర్శించుకోవడానికి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ కామాఖ్య టెంపుల్కి ఎలా రావాలి, అలాగే టికెట్స్ ఎలా తీసుకోవాలి మరియు దర్శనం ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో పిన్ టు పిన్ చెప్తాను. అలాగే నా సపోర్ట్ మీకు ఎవరికైనా దర్శ ఈ వీడియో చూసిన తర్వాత ఈ కామాఖ్య టెంపుల్ గురించి మరియు టికెట్స్ గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను పూర్తిగా మీకు హెల్ప్ చేయగలను. సో ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి. మరియు ఎవరైతే టెంపుల్కి రావాలనుకుంటున్నారో నాకు మెసేజ్లో కామెంట్స్ చేస్తే చాలు, నేను వాళ్ళకి రిప్లై ఇస్తాను. సో వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. Thank you so much. మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేవారు ట్రైను మరియు ఫ్లైట్కి రావచ్చండి. ట్రైన్కి విశాఖపట్నం నుంచి ట్రైన్కి వచ్చేవారైతే థర్టీ త్రీ అవర్స్ లేదా థర్టీ సిక్స్ అవర్స్ పడుతుంది. అలాగే హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి ఫోర్టీ సిక్స్ అవర్స్ లేదా ఫోర్టీ ఎయిట్ అవర్స్ వరకు పడుతుంది. మరియు ఫ్లైట్కి వచ్చే వాళ్ళకి డైరెక్ట్ హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయి, టూ అండ్ హాఫ్ అవర్స్. అలాగే విశాఖపట్నం టు వచ్చే వారికి అయితే మాత్రం డైరెక్ట్ ఫ్లైట్ లేకుండా connecting flight Visakhapatnam to Kolkata, Kolkata to Guwahati, లేదనుకోండి విశాఖపట్నం టు హైదరాబాద్, హైదరాబాద్ టు గౌహటి, ఇలా కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటుంది. మ్యాక్సిమం సిక్స్ సెవెన్ థౌజండ్ ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోర్గా బుక్ చేసుకుంటే అవైలబిలిటీ ఉంటాయండి ఫ్లైట్కి. అలాగే ట్రైన్స్కి మన అవైలబిలిటీ బట్టి. సో కాబట్టి ప్రిపరేషన్ అయితే మాత్రం ఫ్లైటే బెస్ట్ అనుకుంటా, ఎందుకంటే మనకి డేస్ కలిసి వస్తాయి. అలాగే ఇక్కడికి వచ్చేటప్పుడు వన్ వీక్ బిఫోర్గా మీరు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవచ్చండి. ఆన్లైన్లో రెండు రకాలుగా టికెట్లు ఇస్తారు. ఒకటి విఐపి దర్శనం, అదే స్పెషల్ దర్శనం అని చెప్తారు. రెండోది డిఫెన్స్ కోటా అనమాట. సో విఐపి దర్శనానికి five zero one rupees charge చేస్తారు. అది మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలండి వన్ వీక్ బిఫోర్గా. సో అలాగే డిఫెన్స్ పర్సన్స్ కూడా హండ్రెడ్ వన్ రూపీస్ తీసుకుంటారు. ఇది కూడా వన్ వీక్ బిఫోర్గానే బుక్ చేసుకోవాలి. సో వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే డిఫెన్స్ కాబట్టి వాళ్ళకి అమౌంట్లో కన్సెషన్ ఇచ్చారనమాట. సో దర్శనం మాత్రం డిఫెన్స్ మరియు విఐపి దర్శనానికి, అదే స్పెషల్ దర్శనం అని చెప్పి పిలుస్తారనమాట. ఈ రెండింటికి ఒకే టైమింగ్స్ ఉంటుంది. సో కాబట్టి టికెట్స్ మనం ఆన్లైన్ ద్వారానే పొందొచ్చు. రెండవది ఏంటంటే జనరల్ టికెట్. జనరల్ టికెట్ రా తీసుకోవాలనుకుంటే ఒకవేళ దొరకనట్లయితే మన జనరల్ దర్శనానికి maximum early morning three o'clock లేదా ఫోర్ ఓ క్లాక్ వరకు మనం కామాఖ్య టెంపుల్ పైకి వెళ్తే అక్కడ జనరల్ దర్శనం కోసం టికెట్స్ ఇస్తారనమాట. ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకోవాలి. మరియు జనరల్ టికెట్ తీసుకున్న తర్వాత మనకు అక్కడ టైమింగ్స్ ఇస్తారనమాట, వన్ అవర్ వన్ అవర్ చొప్పున. సో ఆ టైమింగ్కి మనం లైన్లోకి వెళ్ళామనుకోండి, మనకు దర్శనం అయిపోతుంది. కాకపోతే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, జనరల్ దర్శనానికి మీరు ఎంత మార్నింగ్ వెళ్ళినా ఎంత లేటుగా వెళ్ళినా ten hours to twelve hours మాత్రం మినిమం పడుతుంది అనమాట. సో ఇదైతే మాత్రం నేను ప్రిఫర్ చేయను. కాబట్టి టికెట్ దొరకని వాళ్ళు లేదనుకుంటే దర్శనం చేయాలనుకునే వాళ్ళైతే మాత్రం ఒక మీ దగ్గర టైం ఉందనుకుంటే తప్పని పరిస్థితుల్లో జనరల్ టికెట్ అయితే తీసుకోండి. కాకపోతే నేను జనరల్ టికెట్ మాత్రం ప్రిఫర్ చేయనండి, ఎందుకంటే twelve hours to ten to twelve hours అనేది చాలా ఎక్కువ టైము, అలా లైన్లో ఉండిపోవాలి కాబట్టి. సో నెక్స్ట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి టికెట్స్ అక్కడ ఆఫ్లైన్లో టికెట్స్ ఇస్తారనమాట విఐపి దర్శనానికి. అంటే five zero one rupees ticket charge చేస్తారు. ఆఫ్లైన్లో కూడా టికెట్స్ దొరుకుతాయి. కాబట్టి మీరు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మీరు లైన్లో ఉంటే సెవెన్ ఓ క్లాక్కి టికెట్స్ ఇస్తారనమాట. సెవెన్ ఓ క్లాక్ టికెట్స్ తీసుకున్న తర్వాత ఆఫ్లైన్ టికెట్స్ సెవెన్ ఓ క్లాక్కి టికెట్స్ తీసుకున్న తర్వాత అక్కడ నుంచి మీకు సెవెన్ థర్టీకి మీకు లైన్లో విడిచిపెడతారు. సెవెన్ థర్టీ అంటే మ్యాక్సిమం నైన్ థర్టీ వరకు దర్శనం అయ్యి బయటకు వచ్చేవచ్చు అనమాట ఆఫ్లైన్ టికెట్స్.
ఇగో ఇదమ్మా టెంపుల్ ఇది.
అలాగే ఎవరైతే ఆఫ్లైన్ టికెట్స్ కూడా మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ మరియు టూ హండ్రెడ్ మెంబర్స్ వరకే ఇస్తారు.
వస్తా
ఇంకా ఎక్స్ట్రా ఎవరైనా లైన్ ఉన్నారనుకుంటే వాళ్ళకి మళ్ళీ మధ్యాహ్నం afternoon eleven o'clock tokens ఇస్తారనమాట.
ఆ పైన కాళీదేవి
ఆ టోకెన్స్ తీసుకున్న తర్వాత
ఈ టెంపుల్. ఆ పైకి వెళ్తే తారా.
వాళ్ళకి మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట అప్పుడు వాళ్ళకి టికెట్స్ ఇస్తారనమాట. మళ్ళీ ఆఫ్లైన్ టికెట్స్ అవి కూడా మధ్యాహ్నంకి one and one one fifty లేదా టూ హండ్రెడ్ టికెట్స్ మాత్రమే ఇస్తారనమాట, లిమిటే ఉంటాయి. అలాగే ఎవరైతే విఐపి దర్శనం ఆన్లైన్లో టికెట్ తీసుకుంటున్నారో, అలాగే డిఫెన్స్ కోటాలో టికెట్స్ తీసుకుంటున్నారో వాళ్ళకైతే మాత్రం morning seven thirty to twelve thirty వరకు, సారీ లెవెన్ థర్టీ వరకు మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న స్క్రీన్ షాట్ తీసుకొని టెంపుల్ దగ్గర ఉన్న
పర్లేదులే అన్న. లేవా?
పిఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అక్కడ వాళ్ళు మనకి ఒరిజినల్ టికెట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ టికెట్ తీసుకోవాలి మనం.
అలాగే ఎవరైతే afternoon two o'clock slot book చేసుకుంటారో వాళ్ళకి మనం టూ ఓ క్లాక్ అక్కడ రిపోర్ట్ చేస్తే అక్కడ నుంచి మనకి ఆ ఒరిజినల్ టికెట్ దొరుకుతుందనమాట.
ఎక్కడ పెడదాం? ఏంటి రావట్లేదు?
సో ఇవి టికెట్ తీసుకునే ఇక్కడ కామాఖ్య టెంపుల్లో విధానము. మరియు ఇంకొకటి ఏంటంటే ఎక్కువ మంది మన తెలుగు వాళ్ళు వచ్చేటప్పటికి మనము చాలా దూరం నుంచి వస్తున్నాం కదా, ఈ అమౌంట్ ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. సో ఎనీవే అది వాళ్ళ వాళ్ళ యొక్క పద్ధతి అనుకుంటా.
దా, నిలబడు నిలబడు నిలబడు.
సో కొందరు ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని వన్ థౌజండ్ ఇచ్చి పాండాలు ఉంటారు కదా ఇక్కడ పంతుళ్ళు, వాళ్ళకి వన్ థౌజండ్ రూపీస్ ఇచ్చి టికెట్స్ తీసుకుంటారు. ముందుగానే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారనమాట, టూ డేస్ బిఫోర్గా మేము పలానా రోజు వస్తున్నాం, పలానా డేట్కి వస్తున్నాం, మాకు ఇన్ని టికెట్స్ కావాలని చెప్తే వాళ్ళు ఫైవ్ హండ్రెడ్కి ఇంకొక ఫైవ్ హండ్రెడ్ తీసుకొని థౌజండ్ రూపీస్ తీసుకొని వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది.
జనాలు అందరు ఇక్కడే కదా కూర్చుంటారు.
ఆ సేమ్ టికెట్ ఇలాగ ఈ విఐపి అలాగే మరియు డిఫెన్స్ ఎవరైతే దర్శనం లైన్ ఉన్నారు కదా ఆ లైన్లోని విడిచిపెట్టడం జరుగుతుంది.
ఏ వదులుతాడు
సో ఇది ఒక పద్ధతి కూడా ఉందన్నమాట. సో ఇంకా ఎక్కువ తొందర దర్శనం కావాలనుకుంటే మెయిన్ ఇక్కడ ఏంటంటే వివిఐపి ఎవరైతే రికమెండేషన్స్ పర్సన్స్ ఉంటారో ఐఏఎస్, ఐపీఎస్, అలాగే పెద్ద పెద్ద ఆఫీసర్స్, అలాగే ఎవరి రికమెండేషన్ ఎంపీ, ఎమ్మెల్యే, అలాగే మినిస్టర్ రికమెండేషన్స్ ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ లోపల దర్శనం అయిపోతుంది. సో ఇది ఒక సిస్టమ్ ఉంది కాబట్టి మీకు తగినట్టు మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట దర్శనానికి. సో అలాగే దర్శనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎన్ని గంటలు వెయిట్ చేసిన తర్వాత కూడా దర్శనం ఎలా అవుతుందంటే మనం మ్యాక్సిమం ఒక వన్ మినిట్ కూడా ఆ టెంపుల్లో గర్భగుడిలో ఉండలేమండి. ఎందుకంటే చాలా క్లౌడ్ ఉంటారు. అలాగే ఈ పాండాలు కూడా జస్ట్ మనం అమ్మవారి పైన అక్కడ వచ్చే వాటర్ తీసుకుని తాగామా లేదా అమ్మవారి దగ్గర చేయి పెట్టామా అన్నట్టే ఉంటుంది. అది కూడా వన్ మినిట్ థర్టీ సెకండ్స్ లోపల అయిపోతుంది మనం ఇన్ని గంటలు గంటలు వెయిట్ చేసిన. సో క్లౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడ జరిగే పద్ధతి. సో టెంపుల్లో మాత్రం మూడు అమ్మవార్లు ఉంటారనమాట, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే టెంపుల్ లోపల ఎవరు కూడా కనిపించదు, అంటే అక్కడ అమ్మవారు ఎలా ఉంటారనేది ఎవరు కూడా కనిపించదు కాబట్టి అది ఏం వర్రీ అవసరం అవసరం లేదు. మనం గుడికి వెళ్ళామా, మొక్కుకొని వచ్చామా, మన మొక్కు తీరిందని ఉంటుంది. సో ఇదనమాట దర్శనం చేసుకునే విధానం. అలాగే ఈ అమ్మవారితో పాటు చుట్టుపక్కల ఒక పది ఇంకొక ఏడు అమ్మవార్లు గుడులు పక్క పక్కనే ఉన్నాయి. సో ఆ అమ్మవార్లకు వీడియో కూడా నేను ప్రత్యేకంగా పెడతానమాట. సో అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. అలాగే లైక్ చేయండి తప్పకుండా.
ఖాళీగా ఉన్నారా ఫోటోలు తీసుకు?
ఈ వీడియో మాత్రం ఎవరైతే
ఇప్పుడు వస్తారు లేరు.
చూసి రావాలనుకుంటున్నారో కామాఖ్య టెంపుల్కి, మీరు నాకు మెసేజ్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో నేను వెళ్ళిన అనుభవంతో మీకు చెప్తున్నాను కాబట్టి సో మీరు ఈ యొక్క సిస్టాన్ని ఉపయోగించుకొని మీ యొక్క దర్శనం హ్యాపీగా జరగాలని కోరుకుంటున్నాను. సో ఎనీవే అండి, thank you so much. ఈ వీడియో నలుగురికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you so much.